క్రైస్త లాడ్ ప్రియ దేవుని బిడ్లరా ప్రభనేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు ఈ వాగ్దాన కార్యక్రమం ద్వారా కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని మీరు వీక్షించండి మీరు వీక్షించడమే కాక లైక్ చేయండి మీ బంధువులు ప్రియులు స్నేహితులు అందరికీ కూడా ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి తద్వారా దేవుడు వారితో మాట్లాడబోతున్నాడు వారందరినీ బలపరచబోతున్నారు వారు బలం పొందినప్పుడు ఆ దీవెన ఆ యొక్క ఆశీర్వాదం మీకు మీ కుటుంబాలకు దేవుడు నూరంతలుగా ఇస్తాడు కనుక తప్పకుండా మరి శ్రమలో ఇబ్బందులు ఉన్నవారు ఇంకా దీవెనకరంగా ఉన్న ఉన్నవారు ఆదరణ అవసరతల ఉన్నటువంటి వారు ఎవరెవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో వారందరికీ మరి వాగ్దానాన్ని మీరిప్పుడే షేర్ చేయండి మరి ఈ సమయంలో దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైనటువంటి ఈ దినపు నూతన వాగ్దానాన్ని చదువుకుందాం నూట రెండవ కీర్తన పదమూడవ వచనము నీవు లేచి సియోనున్ను కరుణించదవు దానిమీద దయచూపుటకు కాలం వచ్చెను నిర్ణయ కాలమే వచ్చెను ఆమెన్ హలెయ శ్రేష్టమైన వాగ్దానము మరియు ఉదయకాలం సూటిగా తేటగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు నీవు లేచి సియోన్ను కరుణించదవు మరి దానిని ఆదరించే కాలము ఆసన్నమాయను నిర్ణయకాలమే వచ్చేను శ్రేష్టమైనటువంటి వాగ్దానం కదా సియోను అనగా మరి దేవుని యొక్క సంఘంగా మనం మాట్లాడుకోగలం దేవుని యొక్క సంఘాన్ని ప్రభు ఆదరించేటటువంటి సమయము ఆసన్నమైనదట ప్రభు లేచి తన సంఘాన్ని ఆయన ఆదరించబోతున్నాడట మరి దానిని ఆదరించటకు కాలము ఆసన్నమైనది ఆ నిర్ణయ కాలము వచ్చే ఉన్నది అని ఉదయకాలం ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు కాబట్టి దేవుని బిడ్డలరా ఈ రోజు వరకు శ్రమలో ఉన్నావా ఇబ్బందులతో ఉంటున్నావా పోరాటాల మధ్యలో ఉన్నావా నానా విధమైనటువంటి శోధనల గుండా వెళ్తూ మరి ఆదరణ ఎప్పుడు మేము ఆదరించబడేది ఎప్పుడు మాకంటూ ఇక విడుదలెప్పుడు అనొకవేళ అనేటటువంటి పరిస్థితుల మధ్యలో నీవు ఉన్నావా అయితే ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు స్పష్టంగా నీతో ఆయన మాట్లాడుతున్నాడు నిన్ను ఆదరించటకు కాలం ఆసన్నమాయను ఆ నిర్ణయ కాలమే వచ్చేను అని ప్రభు తెలియపరుస్తున్నాడు కాబట్టి ధైర్యం తెచ్చుకో నీవు ఆరాధించే దేవుడు ఆయన మౌనంగా ఉండేవాడు కాదు నువ్వు మొరపెడుతూ ఉండగా జవాబు ఇవ్వలేనటువంటి దేవుడు కాదు శ్రమలో నువ్వు పోరాడుతూ మొరపెడుతూ ఉండగా ఇబ్బందుల మధ్యలో నలిగిపోతూ నువ్వు మొరపెడుతూ ప్రార్థిస్తూ ఉండగా దేవుడు అంటున్నాడు నిశ్చయంగా నేను సమాధానమిచ్చే దేవుడను నిశ్చయంగా నేను జవాబునిచ్చేవాడను వారు మొరపెట్టగా నేను ఉత్తరం ఇచ్చేదని ప్రభు సెలవిస్తున్నాడు కాబట్టి దేవుని బిడ్డలారా ఉదయకాలం నువ్వు మొరపెడుతూ ఉన్నావు నీతో ఆయన మాట్లాడుతున్నాడు తన వాక్కు ద్వారా ఏమని అంటే ఇక నీవు ఆదా ఆదరింపబడే కాలం ఆసన్నమైనది నీవు ఆదరించబడబోతున్నావు శ్రమలో నుండి నీకు విడుదల రాబోతుంది నీ గర్భాన్ని ప్రభు తెరవబోతున్నాడు నీ నిరుద్యోగ స్థితిగతులు ఆయన చూస్తూ ఉన్నాడు ఇక విడుదలని ఇవ్వబోతున్నాడు అట్టడుగులోనికి దిగజారిపోయిన నీ వ్యాపార పరిస్థితులు ఆయన చూస్తూ ఉన్నాడు ఆయన అంటున్నాడు దానిని లేవనెత్తుటకు కాలము ఆసన్నమాయను నేను నిర్ణయించినటువంటి నీ దీవెన కాలము సమీపమాయనని ప్రభు సెలవిస్తున్నాడు కనుక ధైర్యం తెచ్చుకుంటావా ఏ ఏ శ్రమలతో నీవున్నా దేవుడు అంటున్నాడు నిన్ను విడుదల చేయటకు సమయము నిన్ను లేవనెత్తుటకు సమయం నేను నిన్ను ఆశీర్వదించేదనని ప్రభు మాట్లాడుతున్నాడు కనుక మీరు ధైర్యం తెచ్చుకోనండి దేని విషయమే మీరు భయపడొద్దు దేనిని గురించి మీరు బెంగ పెట్టుకోవద్దు ఎందుకు అంటే మన దేవుడు మన చింతలను మోసే దేవుడు మన చింత యావత్తు ఆయన మీద మనం వేస్తూ ఉన్నప్పుడు ఆయనే మన చింతలు అన్నింటినీ చూసుకునే దేవుడు మనకు విశ్రాంతిని ఇచ్చే దేవుడు నెమ్మదిని మన ప్రాణములకు ఇచ్చే దేవుడు కనుక మరి ప్రభు వైపు చూస్తూ నీ ఆత్మీయ జీవితంలో కొనసాగుతూ ఉండు విశ్వాసంతో మంచి ధైర్యంతో నువ్వు నిలబడు దేవుడు నీ పక్షాన ప్రతి పరిస్థితులను ఆయన చక్కబెడుతూ రావటం ఇక నువ్వు చూడ నీ సంకటములు అన్నిటినీ ఆయన కుదర్చబోతున్నాడు నీకున్న ప్రతికూలతలు అన్నింటినీ ఆయన తీసివేసి నిన్ను ఘనంగా మరి ఆశీర్వాదకరంగా జనములు ఎదుట నిలబెట్టబోతున్నాడు ఏ ఏ నిందలు నీ జీవితంలో ఉన్న అన్నిటినీ తీసివేసి నీకు ఘనతను ఖ్యాతిని ఇవ్వబోతున్నాడు మరి నిన్ను ఆదరించే కాలం ఆసన్నం ఆయనని ప్రభు మాట్లాడి ఉంటుండగా ధైర్యం తెచ్చుకుంటావా ఈ వాగ్దానాన్ని బట్టి నువ్వు ప్రార్థించు నీ మనసులో విశ్వసించి రూఢిగా నమ్ము ఇది ప్రభు నాతో సూటిగా మాట్లాడాడని నీకు ఒకవేళ అవకాశం ఉంటే ఇప్పుడే ఒక కామెంట్ని కూడా రాయి అవును నాకు తో ప్రభు మాట్లాడుతున్నాడు నీ విశ్వాసాన్ని క్రియల్లో కనపరచు చూపించు దేవుడు నిశ్చయంగా నీ పక్షాన్ని మేలు చేయబోతున్నాడు వింటున్న మీ అందరితో ప్రభు మాట్లాడుతున్నాడు మీరు ఆదరించబడటానికి కాలము ఆసన్నమాయను మీరు లేవనెత్తే కాలం దీవెన కాలం నీ కన్నీరు తుడిచివేయబడే కాలం నువ్వు చేసిన పరిచయ విషయమే దీవెన పొందే కాలం నువ్వు చేసిన సమస్య విషయమే నువ్వు చూపిన ప్రేమ విషయమే దేవుని విషయమే నిన్ను తగ్గించుకొని చేసిన ప్రతి దానికి ప్రతిఫలం నువ్వు పొందేటటువంటి సమయం ఇది అవును ఆమెన్ అని టైప్ చేయండి మీరు అలా ఆ కాలం దేవుడు నిర్ణయించాడు విడుదలను పొందబోతున్నావు ఆశీర్వాదాన్ని పొందబోతున్నావు కనుక ధైర్యం తెచ్చుకొని మరి ప్రార్థనలు ఏకీభవించండి దేవుడు మన అందరి జీవితాల చక్కటి దీవెనలను ప్రతిఫలంగా దయచేయబోతున్నాడు కనుక సంతోషంతో ప్రభువైపు చూద్దాం ఈ ప్రార్థనలు ఏకీభవిద్దాం అందరం కళ్ళు మూసుకుందాం దేవుడు ఈ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చును గాక ఆమెన్ ప్రార్థన స్తోత్రం థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ శ్రేష్టమైన రీతిలో ఈ మీరు మాతో మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు అవును ప్రభా నీవు లేచి సియోన్ ఆదరించదవని దానిని ఆదరించటకు లేవనెత్తుటకు కాలము సమీపమాయను ఆసన్నమాయనయు నిర్ణయ కాలమే వచ్చేనని ప్రభా మీరు మాతో మాట్లాడుతున్నారు బహుసూటిగా తండ్రి మాకు నీవి ఇచ్చిన ఈ వాగ్దానం బట్టి వందనాలు ఈ వాగ్దానం ఎందరు నమ్ముతున్నారు విశ్వసిస్తున్నారు వారందరి జీవితంలో ఏ రీతిగా ప్రభావ వారు ఆదరింపబడవలసినదో ఆ యొక్క ఆదరణ వారికి ఇప్పుడే దొరుకును గాక దీవెన పొందవలసినారంటే దీవెన వారికి కలుగును గాక గర్భఫలములు తెరవబడాల గర్భములు తెరవబడాల మంచి గర్భఫలములు వారు పొందుకోవాల ఉద్యోగ అయినా కొట్టివేయబడాల తండ్రి వారికి మంచి ఉద్యోగాలు ఇంకను గాక ఆ యొక్క వేదన తన్ని విఫలయత్నములన్నీ తీసివేయబడాలా సఫలుగా ప్రభావి బిడ్డలు గాక ఇంకా ఏ కొరతతో ఉన్నారు కొదువతో ఉన్నారా సమస్తం తొలగిపోవాలి లేమి వారు ఎదుట కొట్టివేయబడును గాక ఆత్మ సంబంధంగా ఇంకను బలపరచబడాలి విశ్వాస జీవితంలో బలపరచబడాలి ఈ రోజు ఈ వాగ్దానం వింటున్న అందరూ ప్రతి ప్రత్యేకంగా ప్రభావారి వారి కార్యాలన్నిటి త్వరలో అయితే త్వరలో గాక అద్భుతమైన కార్యాలు వారి జీవితాల్లో జరుగును గాక పరిశుద్ధాత్మడ ప్రతి గృహంలోనికి మీరు వెళ్ళండియ్యా ఉదయ కాలం ప్రతి బిడ్డ హృదయంలోనికి మీరు వెళ్ళండియ్యా మరొకసారి వారిలో ఉన్న విశ్వాసాన్ని మీరు స్థిరపరచండి బలపరచండి ప్రోత్సహించండి మీరు తట్టండి తండ్రి ప్రతి బిడ్డ నజ్రేడిని ఈ సునాములు నీలో గాక నువ్వు నిర్ణయించిన కాలం ఆసన్నమానని గ్రహించి ప్రతి వారి ఇంకా నువ్వు ప్రభా అయాతని విసుగక ఆయన సొమ్మశిలక ప్రార్థనలో ప్రభుని సమ విశ్వాసంలో స్థిరపడే కృప గాక ప్రతి బిడ్డను మీరే బలపరచండి దీవించండి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ కోర్టు కేసులు భూతగాదాలు ఆర్థిక సమస్యలు అప్పులు వేసునాములో తొలగిపోవును గాక భార్యాభర్తల మధ్యలో సమాధానం కలగాలి పిల్లలు తల్లిదండ్రుల మధ్యలో సమాధానం కలుగును అయ్యా ప్రతి విధమైన వ్యాపార నష్టం తీసివేయండి తండ్రి ఉద్యోగ ప్రయత్నాలు దీవెన గాక ఉద్యోగాల్లో మంచి విడుదల దీవెన దయచేయండి తండ్రి బిడ్డ ఆత్మీయ జీవితాలు బలపరచబడాలి రక్షణలో మారు మనసులో అనేకలు ప్రభా గాక రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా మారు మనసు ఫలములతో ఫలించే కృప దయచేయండి తండ్రి ఎవరెవరు ఏ సమస్యలతో ఉంటున్నారో బెడన్ అయి ఉన్నారు హాస్పిటలైజ్ అయి ఉంటున్నారట్టి వారందరికీ విడుదల కలగాలి వారి ప్రాణములకి స్వస్థత ఆరోగ్యం సునామలో కలుగును కాక ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని అన్ని విషయాలను నీ బిడ్డలకి విజయం నీది మొదలుకొని దయచేయమని వారిని మీ చేతులకు అప్పగిస్తూ ఈ దిన బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలు దర్శించండి వారి జీవితంలో నీ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చండి సంవత్సరం దయాకిరీటం వారికి ధరించేయండి సంవత్సరం మొదలుకొని ఇంకా ఆత్మీయతలో పరిపక్వతలోనికి బిడలు నడిపించబడుతురు గొప్పదైన నీ కార్యాలను వారు పొందుకునే కృపను దయచేయమని ఏసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ ప్రైజ్ దలవర్ దేవుని బిడ్డారా శ్రేష్టమైనటువంటి వాగ్దానం మరొకసారి మీరు వినండి లైక్ చేయండి మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులు అందరూ కూడా ఇప్పుడే ఈ సమయంలో నీ వాగ్దానాన్ని షేర్ చేయండి మీరు తెలియపరిచిన ప్రార్థన అవసరతల కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవుడు మనందరికీ గొప్ప సమాధానం గాక అనుదినం యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాగ్దానాన్ని ఉంటున్నటువంటి సాక్ష్యాలను వినండి తద్వారా మీరు ఎంతగానో ఉన్నారు క్రొత్తగా అయితే మన ఛానల్ని పాస్టర్ టీ రాజు అనే ఈ ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి గాక May God bless you. Praise the Lord.